శ్రీకాళహస్తిలో ఈశాన్యమున వెలసి ఉన్న నల్ల గంగమ్మకు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాదిని పురస్కరించుకొని అమ్మవారికి కొంతమంది గుప్త దాతలు వెండి కిరీటాన్ని, వెండి కవచాన్ని విరాళంగా అందజేశారు. అమ్మవారికి గుప్తదాతలు అందజేసిన వెండి కిరీటాన్ని, కవచాన్ని నల్లగంగమ్మ అమ్మవారికి అలంకరించి భక్తుల దర్శనార్థం ఊరేగింపుగా తీసుకుని రావడంతో భక్తులు అడుగడుగునా అమ్మవారికి పసుపు నీళ్లతో స్వాగతం పలుకుతూ కర్పూర హారతులు, నీరాజనాలు పట్టారు. ఆలయ కమిటీ చైర్మన్ ఖంటా రమేష్ మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని అతి పురాతనమైన ఆలయాలలో ఒకటైన నల్లగంగమ్మ ఆలయంలోని నల్లగంగమ్మకు కొంతమంది గుప్తదాతలు వెండి కిరీటాన్ని, వెండి కవచాన్ని అందజేశారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. దాతలు అందజేసిన వెండి కిరీటాన్ని, కవచాన్ని అమ్మవారికి అలంకరించి భక్తుల దర్శనార్థం నేడు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకుని వచ్చామని, వెండి వస్త్రాలతో కలకలలాడుతున్న అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకుని అమ్మవారికి మ్రొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని తెలియజేశారు.
మేము అడగంగానే శ్రీ నలగమ్మ గుడికి అమ్మవారికి కిరీటము కవచం చేయుటకు మనసున్న మహారాజులందరూ కూడా సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని ప్రతి ఒక్క వీధిలో తిప్పడానికి కారణం ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి వద్దనే అమ్మవారిని దర్శించుకోవాలనేటువంటి తాపత్రయం మాది అభిప్రాయం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారి దీవెనలు అందుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మన గుణ అలియాస్ రాజశేఖర్ మరియు ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన పేరు చెప్పొద్దన్నారు. వీళ్ళిద్దరికి కూడా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.